విజయనగరం జిల్లా వై జంక్షన్ వద్ద ఆటో డ్రైవర్స్ ఆందోళన చేశారు. వారి జీవనాధారానికి సంబంధించిన సమస్యలను ప్రభుత్వానికి తెలియజేస్తూ స్త్రీ శక్తి పథకం కింద జీవన ఉపాధిలేమి ఉన్నదని ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా ఆటో యూనియన్ ఏటీఎఫ్ఐ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఆటో డ్రైవర్ సమస్యలను సమాధానపరిచి వారి వంతు హక్కులను రక్షించాలన్న ఆకాంక్షతో నిరంతరం కృషి చేస్తున్నారు.
కూడా రద్దు చేయాలని, అదేవిధంగా త్రీ థర్టీ సిక్స్ కేసులు లోక్ అదాలత్ల పేరుతోటి త్రీ థర్టీ సిక్స్ విపరీతంగా పెడుతున్నాయి కాబట్టి ఆమె తక్షణమే రద్దు చేయాలి. ఈరోజు పదిహేను వేలు ఇస్తానని చెప్తుంది గవర్నమెంట్, అంటే సుమారు నాలుగు వందల యాభై కోట్లు కేటాయించింది మన రాష్ట్రంలో. అయితే దసరా తర్వాత ఇచ్చి నాలుగు వందల యాభై కోట్లకి అదనంగా మరొక వెయ్యి కోట్లు, అంటే ఒక నెల రోజులను మళ్ళీ పదిహేను వేలు మా దగ్గర డబుల్ వసూలు చేసుకొని ఈరోజు మరి దారుణంగా పరిస్థితిలో తీసుకొస్తుంది గవర్నమెంట్. కాబట్టి ఏవైతే మీ డిమాండ్లు ఉన్నాయో తక్షణమే వాటిని విరమించుకోవాల్సిన బాధ్యత ఉంది. తక్షణమే తప్పుడు కేసులు పెట్టకుండా ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ట్వంటీ వన్ జీవోని రద్దు చేయాలి, త్రీ థర్టీ సిక్స్ కేసులు ఉపసంహరించుకోవాలి. తక్షణం ఆటో డ్రైవర్కి, ప్రతి డ్రైవర్కి కూడా లైసెన్స్ ఉన్న డ్రైవర్ అందరూ కూడా పాతిక వేల రూపాయలు ఇవ్వాలనేది మేము ప్రధానమైన డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఆటో కార్మికుల్ని ఆదుకోవాల్సిన బాధ్యత మీ ప్రభుత్వం మీద ఉంది. లేదంటే మాత్రం భవిష్యత్తులో ఆటోలను తీసుకొచ్చి మీ ప్రభుత్వానికి, ఆర్టీఓ డిపార్ట్మెంట్కి మేము అప్పచెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధానాన్ని ఈరోజు జిల్లా వ్యాప్తంగా బంద్ చేస్తున్నాం. ఈ జిల్లాలో నాంది పలికాం. ప్రధానంగా ఈ జిల్లాలో మేము ఏఎఫ్టీ న్యూ ఆధ్వర్యంలో బంద్కు పిలిపించాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా అక్కడ బందులు చేయలేదు. అయినప్పటికీ కూడా మేము ఇక్కడ స్ఫూర్తిని తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా భవిష్యత్తులో బంద్ చేస్తాం. కాబట్టి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ ప్రత్యేకంగా ఆటో డ్రైవర్లను ఆదుకో.